Funny TV ప్రేక్షకులందరూ కూడా హాయ్. ఎలా ఉన్నారు? ఎలా ఉన్నారు అని క్వశ్చన్ వేసాను కదా, అది తప్పండి. ఎందుకంటే మీరు అందరూ ఫన్నీ టీవీ చూస్తున్నారు కాబట్టి ఎప్పుడు హ్యాపీగా ఫన్నీగా ఉంటారు. ఇంతవరకు నేను ఒక ఇంటర్వ్యూ ద్వారా మీ ముందుకు రాలేదు. నా ఛానల్లో, సారీ మన ఛానల్లో నేను ఇంతవరకు రాలేదు. కానీ ఫస్ట్ టైం వచ్చాను. ఎందుకు తెలుసా? ఇవాళ ఒక స్పెషల్ డే ఉందండి. ఆ స్పెషల్ డే ఏంటో మీకు తెలుసు, నాకు తెలుసు. ఇంకోటి ఏంటంటే ఈరోజు ఒక స్పెషల్ వ్యక్తి గురించి మాట్లాడుకుందామని వచ్చాను. ఆ వ్యక్తి నా దేవుడు, నా గాడ్, నా హీరో. ఎవరు అనుకుంటున్నారా? మా నాన్నగారండి. అదేనండి, ఈరోజు fathers day కదా, అందుకని చెప్పేసి వాళ్ళ మా father గురించి, మా నాన్నగారి గురించి చెప్దామని, మాట్లాడదామని ఇక్కడికి వచ్చాను అనమాట. మా నాన్నగారి పేరు కౌలూరి సోమశేఖర్ మల్లికార్జునరావు గారు. మా మదర్, నన్ను కన్న తల్లి, మా అమ్మగారి పేరు కౌలూరి కనకలక్ష్మి. మా మదర్ father అండి. తర్వాత నాకు ఒక చెల్లి పద్మజ, తమ్ముడు ప్రవీణ్, నేను, ఐదుగురం, చిన్న ఫ్యామిలీ, చింతలేని ఫ్యామిలీ. ముఖ్యంగా ఈరోజు fathers day కాబట్టి మా నాన్నగారి గురించి చెప్పాలి. మేము చిన్నప్పటి నుంచి కూడా మా నాన్నని నాన్నగారు అని పిలిచేవాళ్ళం. అంటే అలా నేర్పించారు. మర్యాద, క్రమశిక్షణ అనేది మా నాన్నగారు చిన్నప్పటి నుంచి, అప్పటి నుంచి నేర్పించారు. వెరీ గుడ్ అండి. చిన్నప్పటి నుంచి కూడా మా నాన్నగారు సైకిల్ తొక్కుంటూ మమ్మల్ని ముందు కూర్చోబెట్టుకుంటూ ప్రపంచాన్ని మొత్తం అరే ఇది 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 ఇలా ఉండాలి, అలా ఉండాలి అని ఎప్పుడు చెప్తుండారు. ఎప్పుడు కూడా మనం బాధపడాలి తప్ప ఎదుటి వాళ్ళని బాధ పెట్టొద్దు, టైం వేస్ట్ చేయొద్దు అంటూ క్రమశిక్షణ నేర్పుకుంటూ ముందుకెళ్ళారండి. నాకు చిన్నప్పుడు హెల్త్ అంతగా సహకరించేది కాదు. అంటే ఎప్పుడు మనం వీక్గా ఉండేవాళ్ళం, బక్కగా రమారెడ్డి లాగా ఉండేవాళ్ళం. అందరూ కూడా రే రమారెడ్డి రమారెడ్డి అంటూ ఉండేవాళ్ళు. దానివల్ల మనకి కాళ్ళ నొప్పులు, చేతుల నొప్పులు ఇవి ఒకటి వస్తూ ఉండే. రాత్రిపూట కాళ్ళ నొప్పులు వస్తే మా నాన్నగారు పాపం కాళ్ళు నొక్కుంటూ కాళ్ళు నొక్కుంటూ అలానే రాత్రంతా కూర్చునేవారు. నేను తెల్లారి లేచేసరికి ఆయన అలానే కాళ్ళు నొక్కుతూ అలానే కూర్చున్నారు. అవన్నీ గుర్తు తెచ్చుకుంటే ఎలా అయినా తండ్రులు సూపర్ కదండి. అందులో మా నాన్నగారు ఇంకా సూపర్ అండి. హ్యాట్స్ ఆఫ్ నాన్నగారు. అవన్నీ గుర్తు తెచ్చుకుంటుంటే భలే అనిపిస్తూ ఉంటుంది. నాకే ఆటలాడి దెబ్బ తగిలి వస్తే ఆయనకే దెబ్బ తగిలినట్టు ఫీల్ అవుతూ ఉండేవాళ్ళు. ఎంత ఫీలింగ్ అంటే అయ్యో ఏమైందన్నా ఏమైందన్నా అనేసి వచ్చి పసుపు పెట్టేసి గుడ్డ కట్టేసేసి చూసి ఆడుకోరా అని అంటూ ఉండేవాళ్ళు. నాకు చిన్నప్పటి నుంచి చదువు సరిగ్గా అవ్వలేదు. అరే చదువుకోరా చదువుకోరా, చదువుకోకపోతే సంక నాకిపోతావు అని అనేసేవాళ్ళు. అప్పుడు నేను అనుకునేవాడిని, నాన్నగారు ఏంటి ఎప్పుడు నన్ను అలా అరుస్తారు అనుకునేవాడిని. ఆటలాడి పక్కన వాళ్ళతో గొడవలు పడి వచ్చినప్పుడు అరిసేవారు, తిట్టేవారు. అనుకునేవాడిని నా మీద నాన్నగారికి ప్రేమ లేదేమో, ఛీ ఏంటి ఎప్పుడు ఇలా అంటూ ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు నేను తండ్రిని అయిన తర్వాత ఇప్పుడు నాకు తెలుస్తుంది ఆ అరుపుల వెనక, ఆ కోపం వెనక ఎంత ప్రేమ ఉంది, మన కెరీర్ కోసం ఒక చిన్న తపన ఉందని, మన భవిష్యత్తుకు మార్గం వేయడానికి ఆ అరుపులు కేకలని. అవునండి, జీవితం మొత్తం కూడా ఒక కొవ్వొత్తిలా కరిగిపోయి మా కోసం వెలుగునిచ్చారు నాన్నగారు. Hats off. మీరు ఆ రోజు పడ్డ శ్రమే ఈరోజు మేము మా కెరియర్ ఇంత హ్యాపీగా ఉండటానికి కారణం. Thank you very much నాన్నగారు. మా నాన్నగారు ఎంత పెద్ద ఆర్టిస్ట్ అంటే, ఆయన నేను ఫీల్ అవుతామని చెప్పేసేసి ఆయన బాధంతా కూడా పైకి పెట్టుకోకుండా లోపల బాధపడుతూ పైకి అరిసేవాళ్ళండి నిజంగా. అందుకే తండ్రులందరూ కూడా లోపల బాధ పెట్టుకుని పైకి గంభీరంగా ఉంటారు. Fathers hats off. ఈ మధ్యకాలంలో ఒక పేపర్లో, టీవీలో చూశాను, ఒక కానిస్టేబుల్ పగులంతా కూడా కానిస్టేబుల్గా చేస్తూ నైట్ ఆటో వేశారంటండి. అలానే మా నాన్నగారు కూడా నా చిన్నప్పుడు జాబ్ అని చెప్పే కదా, కోర్టులో జాబ్ చేస్తూ సాటర్డే సండే వచ్చిన నైట్లు ఏమన్నా ఖాళీ ఉన్నా కూడా కార్పెంటర్ వర్క్కి వెళ్తూ ఉండేవాళ్ళం. ఎందుకంటే స్కూల్ ఫీజులు కట్టాలన్నా లేకపోతే పిల్లల బట్టలు కావాలన్నా కూడా పనిచేస్తేనో చిన్న ఆశతోటి. అంతే అండి నాన్నలు. Hats off. చాలా ఇంటర్వ్యూల్లో వాటిలో చెప్పానండి, మీ ఇన్స్పిరేషన్ ఎవరు, ఇన్స్పిరేషన్ ఎవరు అని అడుగుతారు. నాకు మాత్రం ఇన్స్పిరేషన్ మా నాన్నగారు. ఎందుకంటే ఈరోజు నేను మిమిక్రీ చేస్తున్నా, యాక్టింగ్ చేస్తున్నా, స్కిట్స్ చేస్తున్నా, కామెడీ చేస్తున్నా కూడా దానికి అన్నిటికీ కూడా ఇన్స్పిరేషన్ మా నాన్నగారు. ఎందుకంటే నా చిన్నప్పుడు ఆయన మిమిక్రీ చేస్తూ ఉండేవారు, నాగేశ్వరరావు గారి లాగా, చిరంజీవి గారి లాగా అప్పట్లోనే అన్ని వాయిస్లు చేస్తూ ఉండేవారు. నేను కూడా పడుకొని ఆ వాయిస్ ఎలా వస్తుంది, ఈ వాయిస్ ఎలా వస్తుంది, కాబట్టి మీ అందరినీ చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. ఈరోజు fathers day, fathers day అంటే తండ్రులందరూ కూడా చాలా గర్వించవలసిన విషయం. చిరంజీవి గారి లాగా, కృష్ణ గారి లాగా, ఎన్టీఆర్ గారి లాగా చేస్తుంటే అవి విని నేను ఇంట్లో చిన్నప్పుడు పండుకొని అవి ఎలా చేయొచ్చు, ఇవి ఎలా చేయొచ్చు అని ప్రాక్టీస్ చేసేవాడిని. ఫస్ట్ ఫస్ట్ నాకు గురువు అంటే మా నాన్నగారండి. ట్రైన్ సౌండ్ ఎలా చేయాలి అనేది కూడా, ఎలా చేస్తే ఎలా సౌండ్ వస్తుంది అని ఇలా పెట్టాలి, ఇలా అంటే ఒక సౌండ్ వస్తుంది, అలా అంటే ఆ సౌండ్ వస్తుంది, గుర్రం గిట్టర్ సౌండ్ అంటే ఇవన్నీ కూడా ఆ రోజుల్లో పక్కన కూర్చోబెట్టుకొని ఏ సౌండ్ ఎలా వస్తుంది అనేది ఆయన నేర్పించారు. ఒక కావాల్సిన బొమ్మలు కొనిచ్చేవారండి. ఒకసారి కారు బొమ్మ కొనిచ్చి నీ కారులో నన్ను ఎక్కించుకుంటావా అని అడిగారు. నేను కారు కొన్న తర్వాత మొన్న నేను కార్ డ్రైవ్ చేస్తూ పక్క నాన్నగారు కూర్చుంటే ఆ చిన్నప్పుడు రోజులన్నీ గుర్తొచ్చాయండి. నాన్న నీ కారులో ఎక్కించుకున్నావు అని నాన్నగారు గుర్తు చేశారు. నాకు ఎంత ఆనందం అనిపించిందంటే అంత ఆనందం అనిపించిందండి. నిజంగా అవి తలుచుకుంటే ఎంత ఆనందం అనిపిస్తుందంటే, ఆ రోజు నాన్నగారు ఆయన అవసరాలన్నీ కూడా పక్కన పెట్టి మా కోసం కష్టపడ్డారు కాబట్టే మేము ఇప్పుడు కార్లు తిరగలుగుతున్నాం. ఒక మాట చెప్పాలంటే ఆయన ఇప్పటికి కూడా సైకిలే తొక్కుతున్నారు. నేను కారు కొనుక్కున్నా. ఆయన ఒకటే చెప్తారు, అరే మేము ఎలా ఉన్నా మీరు బాగుండాలిరా అంటారు. అందుకే నాన్నగారు మీకు హ్యాట్స్ ఆఫ్. ఈ మధ్యకాలంలో నాన్నగారు ఆరోగ్యం బాగాలేదండి. ఆయనకి ఒక 15 సంవత్సరాల నుంచి కూడా షుగర్ ఉంది. అంటే ఎప్పుడు కూడా ఆయన ఆరోగ్యం కూడా చూసుకోకుండా మా కోసమే కష్టపడ్డారు. ఈ మధ్యకాలంలో షుగర్ ఎక్కువయ్యి హాస్పిటల్లో ఉన్నప్పుడు ఎంత బాధ అనిపించిందంటే అంత బాధ అనిపించిందండి. ఆయనకు ఓపిక లేకపోతే నేను ఒళ్ళో కూర్చోబెట్టుకొని తీసుకెళ్తుంటే మా అమ్మ అన్నది, అరే చిన్నప్పుడు నాన్నగారు నిన్ను ఒళ్ళో కూర్చోబెట్టుకొని తీసుకెళ్తుంటే నువ్వు నాన్నగారిని ఇప్పుడు ఒళ్ళో కూర్చోబెట్టుకొని తీసుకుపోతున్నావురా అని. ఏమండి, మనం ఎంత సేవ చేస్తే వాళ్ళ రుణం తీర్చుకుంటామండి, అవునా కదా? మనం ఎంత సేవ చేసినా వాళ్ళ రుణం తీర్చుకోలేమండి. నాన్నగారు ఎప్పటికి కూడా మీ కొడుకునే పుట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చిన్న విజ్ఞప్తి అండి. అమ్మ నవమాసాలు కనిపించితే నాన్న మనకు పాలు తాగే వయసు నుంచి 25 ఏళ్ల వయసు వరకు తను కళ్ళల్లో ఒత్తులు పెట్టుకుని మనల్ని పెంచాడండి. అందుకని చెప్పేసేసి ఒక్కసారి మీ అందరికీ మరొకసారి గుర్తు చేస్తున్నా, మన తల్లిదండ్రుల్ని ఓల్డేజ్ హోముల్లోనూ ఎక్కడో ఊరికి దూరంగా ఉంచకండి. వారిని మనతో పాటు ఉంచుకుందాం, మన ప్రేమను పంచుదాం. మీ ఫణి తరపు నుంచి చిన్న విజ్ఞప్తి. ఫాదర్స్ అందరికి కూడా fathers day శుభాకాంక్షలతో మీ Phani Kavuluri. Thank you, thank you very much. Bye అండి.